Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
వచ్చి టూ డాటర్స్ అండి.
ఆ!
One is ten years old, the other is four.
ఏం పేర్లు పెట్టారు వాళ్ళకి?
Sanviksha and Samanvi.
ఓ, ఈ పేర్లు ఎవరు సెలెక్ట్ చేశారు?
Myself, నేనే పేరు సెలెక్ట్ చేశాను.
అందరికి ఇలా ఎస్ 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 ఏంటి అలా?
అవును. అది తాతగారికి వచ్చి అందరూ ఎస్లో ఉండాలని ఆయన ఇదే అనమాట. So we're still continuing it going forward.
ఆ! Okay, so ఈ సెంటిమెంట్ అనేది చాలా Work out అవుతుంది.
Yes. Yes, yes, yes.
అందరికి అలాగే పెట్టుకున్నారు.
అందరు అందరూ ఫ్యామిలీలో అన్ని చోట్ల కజిన్స్ వాళ్ళందరూ ఎస్.
అందరి శోభన్ బాబు గారికి ఇలా ఎస్ సెంటిమెంట్ ఉందా?
It's a big S sentiment, yes.
అవునా? సో మీకంటే పేరు తనే సెలెక్ట్ చేసి ఉంటారు.
అవునండి. Yes.
అందరికీ కూడా తను అలాగే సజెస్ట్ చేశారా?
Yes, mostly he has only suggested the names for all the grandchildren.
Okay. So how ఆయన అప్పుడు ఆ టైంలో మీతో ఎలా ఉండేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు మీరు? How old were you that time?
అంటే when he passed away, I was doing my eleventh, twelfth standard అనమాట.
హ్మ్.
Long time back.
హ్మ్.
Almost sixteen years.
అప్పటికి మీరు ఇంకా ఈ ఎంసెట్ ఇవి రాసి ఇంకా అందులోకి రాలేదు.
ఇంకా స్టార్ట్ ఇంకా ఇంకా రాలేదండి అప్పుడు. Yes, no, I was very young when he passed away.
హ్మ్. Yeah, but ఆయన ఇప్పటికీ కూడా ఉండుంటే హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు.
He should be quite happy, yes, of course. He was always proud of us.
ఆ!
మనం ఏం చేసినా కూడా he was always proud of us. First వచ్చినా కూడా he say చాలా బా- బాగుంది మా అని. He used to be always there for us. ఎంత బిజీ అయినా కూడా he used to come to our house every week. Every week అందరి ఇంటికి వెళ్తారనమాట మన, ఎందుకంటే because everyone is in different places, he used to go around everyone's place. ఒక one and half two hours spend చేసి అందరితో మాట్లాడి used to go as a family man first.
హ్మ్.
So ఎప్పుడు తాతగారు ఏంటంటే I only used to see him as తాతగారు అండ్ not Shobhan Babu.
Yeah.
అది అప్పుడు ఎప్పుడు నాకు అది తెలియలే. నాకు ఎప్పుడు ఆయన అంత ఫేమస్ అని తెలిసిందంటే నేను ఒకరోజు ఆయన విలేజ్కి వెళ్ళాను అనమాట. సో ఆయన బర్త్ ప్లేస్.
ఓకే.
ఆ రోజు వెళ్ళినప్పుడు the whole village was there చూడటానికి, నన్ను చూడటానికి.
హ్మ్. హ్మ్.
So I mean, I didn't even know who, I mean, అప్పుడు నేను ఎవరో కూడా ఎవరికి తెలియదు అప్పుడు. Just to see who I was అనేది అన్ని మంది వచ్చినప్పుడు I decide, oh my God, తాతగారు అంటే అంత ఫేమస్ అని చెప్పి అక్కడ. అంతవరకు నాకు తెలియలే.
అప్పటిదాకా మీకు సినిమాలు కూడా చూడలేదు తాతగారు?
We don't we never used to watch movies at home.
అయ్యో.
అసలు మూవీస్ అనేది you know he would not encourage.
ఆ! ఆయన Movies కూడా?
Yes. No no ఆయన నా తాతగారు movies I only saw two of them. The last one వచ్చి ఆయన ఉన్న అది లాస్ట్ మూవీ ఆయన చేసినప్పుడు he was I was still young అనమాట. That is only movie I saw in the theatres.
ఏంటా పేస్?
ఏవండి వచ్చింది అని చెప్పి.
ఏవండి ఆవిడ
వచ్చింది. That was the only movie I saw of his in the theatres.
అస్సలు అంతకు ముందు సినిమాలు ఏవి, ఆ తర్వాత కూడా, ఇప్పటిదాకా కూడా?
No, he has never asked us to watch, and he has never You know wanted. అదే చెప్పాను కదా! మాకు అన్ని తాతగారు అంటే తాతగారు మట్టికే తెలుసు. Didn't know about Sobhan Babu.
<laughs> Okay.
<laughs>
యూజువల్‌గానే అలా అన్- అంత పెద్ద స్టార్డమ్ ఉన్నటువంటి ఆర్టిస్ట్ ఉన్నాడు అంటే యూజువల్‌గానే ఇంటి చుట్టూ ఎప్పుడు ప్రొడ్యూసర్‌లో, డైరెక్టర్‌లో లేకుంటే కో ఆర్టిస్ట్‌లో వస్తూ ఉంటారు.
అవునండి. అవును.
ఒక హంగామా ఉంటుంది.
అవునండి. అవును.
ఆహ్, ఆడియన్స్ వస్తుంటారు. మేము మీ ఫ్యాన్‌లనేది అలాంటి అట్మాస్ఫియర్ ఉండకపోయేదా అసలు?
యెస్. యెస్. నెవర్. నెవర్. మనకి అట్లా అట్మాస్ఫియరే లేదనమాట. యెస్. ఏ అయంతా డిస్టెన్స్ చేస్తారు. తాతగారు ఎప్పుడూ ఈ డిస్టెన్స్‌లోనే పెట్టుకునేవారు.
హ్మ్.
అట్లాంటి ఏదైనా సిట్యుయేషన్ వస్తే ఆయన మ- మటికి ఆయనకి వేరే ఫార్మ్ హౌస్ ఉంటదనమాట. అక్కడ మటికి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఇంటికి దగ్గర nothing. It's only family.
హ్మ్. సో, ఇప్పుడు తాతగారి సినిమాలో ఒకటే చూసారు. Then what about other ఆర్టిస్ట్‌లో web సీరీస్‌లో ఇప్పటిదాకా మీరు చూడరా అసలు?
Yes. <chuckles> ఆహ్, మూవీస్ చాలా తక్కువండి.
హ్మ్.
మూవీస్ చూసేది చాలా తక్కువ. Because ఆహ్, తెలుగు దాంట్లో ఇంకా కొంచెం తక్కువ. ఎందుకంటే మనం మెయిన్‌గా తమిళనాడు ఉన్న వల్ల తెలుగు మూవీస్ ఎక్కువ చూడం కానీ but I am a big fan of Prabhas. 'Baahubali' అంతా is my favourite అనమాట. I have seen quite you know all the three parts.
ఆ! ఆ!
<laughs>
ఈ 'సలార్', 'కల్కి' ఇవన్నీ కూడా చూసారా?
'కల్కి' చూడలేదు కానీ but I have seen the this one 'Baahubali'. Yes.
'Baahubali' ఎన్ని సార్లు చూసారు?
Yes. Once once.
Okay. Okay.
<laughs>
So, యూజువల్‌గానే ఉండేదేంటంటే ఇలా ఎవరైనా ఆర్టిస్ట్ ఉన్నారు, సూపర్ స్టార్ ఉన్నారు, వాళ్ళని సీనియర్ మోస్ట్ ఉన్నారు అంటే వాళ్ళ పిల్లలు వారసులుగా వచ్చేస్తూ ఉంటారు కదా!
అవునండి. యాహ్! యాహ్!
అసలు అలా ఎప్పుడూ అనుకోలేదు. ఎవరు తన పిల్లలు కానీ, గ్రాండ్ కిడ్స్ కానీ రావాలి అనే ఆలోచన శోభన్ బాబు గారికి లేదా?
ఆయనకి లేదండి. డెఫినిట్‌గా హి డిడెంట్ కానీ ఎప్పుడు స్టాప్ చేయలేదు కానీ he has never encouraged anyone also to get into movies. But మనమే చూసాం. మనమే చూసాం ఎంత ఆయన స్ట్రగుల్ చేశారో, ఎంత he has worked for this అని చెప్పి. It is not an easy task. అందరూ వచ్చి everyone can become an actor. But everyone cannot become a Sobhan Babu.
Exactly.
So, అంత if you can do something better at what you can do, you work on that అనేది is what we thought. <chuckles> All all the grandchildren.
హ్మ్. అయ్యో!
Everyone is doing very well in their own fronts అండి. యాహ్!
హ్మ్. ఎలా ఉండేది చైల్డ్‌హుడ్ మరి మీతో ఆహ్, తనతో మీరు?
ఆహ్, he used to give enough time for us. అంటే వచ్చి he used to talk about values, family values, ఆహ్, work values, ethics, education either he used to talk at all times.
హ్మ్.
He used to give me handwritten letters అనమాట.
ఓహ్!
I still have those handwritten letters at home.
Memories.
Yes. Yes. Memories.
ఏముండేది అందులో ఆ లెటర్స్‌లో?
ఆహ్, you know time గురించి you speak you know be time management గురించి everything has some ఆహ్, థింగ్ అంటే value for your life. Value add to your life. Not to waste time. You know do the best of what you can.
హ్మ్.
It doesn't matter. Results don't matter. Do your best. ఇట్లాంటివే ఉన్నాయన్నమాట. So, small small values he used to give us.
హ్మ్. Yeah!
<laughs>
తాతగారు చెప్పిన తర్వాతే డాక్టర్ అవ్వాలనిపించిందా? లేదు అవ్వాలి అనేటువంటి కోరిక కూడా ఉందా మీకు?
Yeah! I have also wanted to become a doctor by myself.
హ్మ్.
నాకు కూడా హ కోరిక ఉండింది. యాహ్!
హ్మ్.
ఇమాజిన్ ఒక్కసారి ఎప్పుడైనా అలా ఆఫర్ వచ్చింది, వెళ్ళిపోయాను, సినిమాలో యాక్ట్ చేయాలి అంటే?
అంటే if the offer అంటే మనకి again it depends on lot of factors కదా. నాకు హిన్- దాని తర్వాత కూడా హిందీలో కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు టూ త్రీ వెబ్ సిరీస్కి కూడా అడిగారు. కానీ మళ్ళీ బాంబేలో వచ్చి వన్ మంత్ ఉండాలి, టూ మంత్స్ ఉండాలి అని చెప్పి. So again you know it becomes difficult, challenging as a working practitioner and also to do that అనేది it becomes very challenging.
హ్మ్.
So I don't think it will happen. <laughs>
ఎప్పుడైనా తీసుకున్నారా యాక్టింగ్ లో ట్రైనింగ్ కానీ ఇలాంటి?
No, never had any formal training లేదు.
Dance?
No, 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 nothing. Just just working out.
Yeah, I have seen so many videos మీది Gym లో ఉన్నప్పటిది, like when you are showing your muscles, ఇవన్నీ లెగ్స్ చూసుకుంటూ ఇవన్నీ ఇంత టైం స్పెండ్ చేస్తున్నది యూజువల్ గానే మనకి సెలబ్రిటీస్, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, models చేస్తారు.
అంతే, Yeah. Yes. Yes, yes. Yeah, yeah. Yeah,
డాక్టర్స్ ని we see very less people కదా.
Yeah.
అంతసేపు టైం పెట్టుకుని like showing that muscle.
Yes, yes.
So ఆ ఫీల్ ఎందుకు అనిపిస్తుంది మీకు?
I, I wanted to change the trend, that trend. I wanted to, you know, impose on people అనమాట. అంటే the importance of fitness is not only for you. ఇప్పుడు నేను వచ్చి ఎవరినైనా వెయిట్ లాస్ చేయమని చెప్తే they should listen to me. So అందుకే నా ఫస్ట్ టైటిల్ వచ్చింది, when I ask my patients to you know lose weight, they listen to me అని నేను రాశాను అనమాట, because it is true. ఇప్పుడు డాక్టరే హెవీగా ఫ్యాట్గా ఉండి వాళ్ళు వచ్చి వెయిట్ లాస్ చేయమంటే who's going to do? No one's going to listen కదా.
I know.
So you be an example to what you teach. So I wanted to be forefront of that, and it's working out good so far, yeah.
ఆ తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన తర్వాత శోభన్ బాబు గారికి ఏమో అందాల నటుడు అనేటువంటిది ఉంది కదా, సోగ్గాడు అని ఇలా పిలిచేవాళ్ళు కదా.
yes. Yes.
మిమ్మల్ని చూడగానే అదే గుర్తొస్తోంది, లైక్ జూనియర్ శోభన్ బాబు లాగా ఉన్నారు అనే కామెంట్, కాంప్లిమెంట్స్.
అవునండి. చాలా మంది వస్తారు, చెప్తారు అట్లా అనమాట నాకు. ఆ, చూస్తే తాతగారు చూసినట్టు ఉంది అని చెప్పి చాలా మంది వచ్చారు. But of course you know my father my grandfather was a legend in himself. I can't compare with him, but definitely I'm happy. I feel proud if someone tells me that అనమాట.
యంగ్ ఏజ్ లో శోభన్ బాబు గారు ఎలా ఉంటారో సురక్షిత్ కూడా అలాగే ఉన్నారు.
అదే, I heard that a couple of times కానీ, but yeah, you just feel good అంతే. I don't think that is true, but whatever it is, you know you take the compliment when it comes కదా.
సో ఇలా ఎప్పుడు నవ్వుతూ ఎలా ఉండగలుగుతారు మీరు?
It's part of my job. <laughs> అంటే I get used to it. I mean, even to patients, మీరే సాడ్గా ఉంటే why would patients come to you? They come to me because I get that lil bit of energy. They are happy to talk to me. So దానివల్ల వచ్చి I feel that you should give a positive environment always అని చెప్పి.
సో చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలి అని అనుకున్నారు. అందరూ గ్రాండ్ కిడ్స్ కూడా అలాగే ఫీల్ అయ్యారా? They have settled in different fields?
Yes yes అందరూ they had their own identity. మా తాతగారు చూసంటే అందరూ డాక్టర్ అవ్వాలి కానీ, అందరూ ఇంజనీర్ కావాలి కానీ అట్లా ఏం లేదు. కానీ he said find their own identity and everyone is doing great in their own respective fields అండి. I mean, if he is that today, he'll be proud of everybody.
Yeah! ఏంటంటే నేను it has just fortunate ఏంటంటే ఒక three four things have come together అనమాట.
ఆ!
ఈ ఫో ఈ ఫోర్ అండ్ హాఫ్ కేజీ బే ఇది ఓల్డ్ గిన్నెస్ రికార్డ్ బ్రేక్ అయింది. శోభన్ బాబు గారు వాళ్ళ ఇది you know grand Son అంతా ఒక ఒక ఇదిగా వచ్చి it has formed narrative and you know it became viral అనమాట.
Grand son.
But otherwise everyone is doing fantastic in each and everyone's field, all the grandchildren.
హ్మ్. హ్మ్. Yeah, మీరు చెప్పినట్టుగా ఇంతకంటే ముందు కూడా మీకు Uterus cut అయిపోయింది, baby బయటకు వస్తుంది.
Yes. Yeah! Yeah! I've done so many things.
అవన్నీ చేసినప్పుడు ఇంత పెద్దగా ఎందుకు లైమ్ లైట్ అనేది, అయ్యో డాక్టర్ సురక్షిత్ గారు ఉన్నారు అక్కడ, శోభన్ బాబు గారి మనవాడు, ఇలాంటిది అనేది ఎందుకు రాలేదు?
రాలా.
మీరు ఎందుకు project
I've given a TEDx talk. I've done so many things, కానీ but you know as you see, it's just you know time అంటారు కదా, it's just that it had to take its time.
Yeah! <laughs> True true. So ఇప్పుడు టెడెక్స్ టాక్ కూడా అది like most watched view documentary లాగా ఉంది అది, ఎక్కువ మంది చూసారు.
అవునండి.
ఇవన్నీ చూసినప్పుడు లైక్ ఏం ఫీల్ అవుతారు మీరు?
Yeah!
ఇన్నర్గా ఉండేటువంటి ఫీలింగ్ ఏంటి అసలు?
I always wanted to do something different. I always wanted to be different.
హ్మ్.
And especially in మా ఫీల్డ్ వచ్చి we wanted to make a change.
హ్మ్.
ఎందుకంటే I think వచ్చి ఆ old formula doesn't work anymore. We need to break the trend, and నేను వచ్చి I want to be the trend breaker. I always look at myself that way and I want to continue on the same path.
Hmm.
Yeah!
So ఇప్పుడు శోభన్ బాబు గారు మనవడు అని ఒక Feel ఎక్కువ అనిపిస్తుందా, డాక్టర్ సురక్షిత్ అనేదా?
Yes. I never got that feel. Sobhan Babu గారు మనవడని అందరూ చెప్పే వల్ల నాకు తెలుస్తుంది కానీ it is not something that was inside me అనమాట. ఎందుకంటే because మనం ఉండేది తమిళనాడు, ఇక్కడ మనకి వచ్చి అంత it will not, nobody knows him as well. మన ఆంధ్రలాగా ఇక్కడ కాదు. So I never had that feel for so long until like two days three days ముందు వరకు నాకు అసలు ఏం తెలియలే. ఇప్పుడు నాకు తెలుస్తుంది real impact of what it is to be Sobhan Babu's grandson.
ఏమైంది టూ త్రీ డేస్ బ్యాక్ ఏమైంది?
ఇది ఈ న్యూస్ వచ్చింది కదా, this has really gone viral.
ఈ ఆ, okay.
It has become number six trending in YouTube, and everybody started calling me and asking me for interviews and all this. నాకు ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి I'm going, there are four interviews lined up over there. So all of this thing just happened now.
ఆ! హ్మ్. హ్మ్.
It has never happened before.
హ్మ్.
అదే అంటున్నా. So it is like you know I only feel it now.
Yeah!
<laughs>
యూజువల్‌గా ఇప్పుడు నేను చూసిన దాంట్లో కూడా ప్రింట్ మీడియాలో వచ్చింది కూడా Super stars grand Son అనేదే వచ్చింది.
Yeah! అంతే. Yes. Yes. <laughs>
లైక్ నువ్వు ఫస్ట్ అదే కనిపిస్తోంది. That makes you feel proud అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా.
Yes. Yes. Of course. I'm always proud of my grandfather and of course he has done fantastic. కానీ వచ్చి ఏంటంటే మనకి the weight of that అనేది ఇప్పుడు దాకా నాకు తెలుస్తుంది.
హ్మ్.
<laughs>
సో ఇప్పుడు చూడాలనిపించిందా మరి తాతగారి సినిమాలు?
Of course, of course. I always wanted to see తాతగారు మూవీస్. అమ్మ మమ్మీ కూడా చూసారంటే తాతగారు మూవీస్ ఆల్మోస్ట్ అన్నీ చూసేసారు.
ఆ!
కానీ మాకొచ్చి వాళ్ళు అంత మూవీస్లో చూపియాలి అని they didn't really push us అనమాట.
హ్మ్.
సో, ఇప్పుడు మీరు చూసే సినిమాలకి అంటే Present ట్రెండ్‌లో ఉన్నటువంటి సినిమాలకి, తాతగారు చేసిన సినిమాలకి ఎంటైర్లీ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది.
Yeah! Yeah!
క్వైట్ కాంట్రాస్ట్ అనేది కూడా ఉంటుంది కదా!
డెఫినెట్లీ ఫా మ- మాకు తెలిసిన వరకు తాతగారు మూవీస్ అంతా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అని చెప్తారనమాట. సో ఆఫ్ కోర్స్ ఇప్పుడు వచ్చే అంతా it's not <laughs> family oriented కదా!
ఆ!
It's more of ఆహ్, I don't think అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ ఇప్పుడు అంతా రొమాంటిక్ మూవీసే కదా వస్తే వచ్చాయి.
హ్మ్.
సో fights and more, yeah!
అందులో ఫైట్ అనేది ఎక్కువ కనిపిస్తోంది. రికార్డ్స్‌ని చూపించుకుంటున్నారు.
Yes. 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 So stark difference డెఫినెట్‌గా.
హ్మ్.
I think I think it is for the whole ఇండస్ట్రీనే అనుకుంటా అట్లా.
exact.
It's not just తాతగారు మూవీస్ అనే కాదు. I think all industry has moved to towards this.
హ్మ్. సో, ఇప్పుడు ఆహ్, ఆర్టిస్ట్‌గా ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్ళలేకపోయినప్పటికీ ర్యాంప్ వాక్ చేయడానికి ఒక మోడల్‌గా కావాలి అనుకుంటే అలా అప్రోచ్ అయ్యారా మిమ్మల్ని?
Yes. I have done a lot of model walks అనమాట.
హ్మ్.
I have done for Rare Rabbit.
Okay.
Yeah! I have done for couple of shows. I did ramp walks, yes, here and there. <laughs>
హ్మ్. So, any time అంటే మేము అలా ఏమన్నా చూడొచ్చా స్క్రీన్ మీద మిమ్మల్ని?
Yeah!
N
If if opportunity is there, why not? You know for the ramp walk కానీ, ఇది కానీ, whatever it is, you know I am always open.
హ్మ్.
ఆహ్, నేనెప్పుడు ఒక దాన్ని కన్‌స్ట్రెయిన్ చేయను. I have always been open అనమాట. ఇప్పుడు చూసారంటే కూడా I have a lot of modeling shoots. I have done all that. Which gynecologist does that? Nobody does.
<laughs> Exactly.
<laughs> I I just want to be different, that's all.
Yeah! Fan following కూడా చాలా ఎక్కువుంది ఇన్‌స్టాగ్రామ్‌లో.
Yeah! Yeah! Yeah!
హ్మ్.
It's I think it comes I I it started with my work. Then you know it just it's going on. People just see what I'm doing కదా!
హ్మ్.
People wa they నేనేంటంటే I have inspired a lot of people, I would say.
హ్మ్.
Not only my own colleagues, a lot of my own colleagues నన్ను చూసి they started going to gym, they started working out, they started becoming better, they started training. So వచ్చి I'm I'm creating that kind of a rift.
హ్మ్.
ఇప్పుడొచ్చి that is what is what I was looking for and I am happy that is happening.
హ్మ్. So, దానికి మీరు ఇన్‌స్టాకి పెట్టుకున్న handle name doctor Surakshit sticks.
Doctor Straight Sticks.
Oh! Okay. ఎందుకలా డా doctor straight sticks ఎందుకని?
Doctor Straight Sticks అంటే మనం చు ఆహ్, ఆహ్, చేసే సర్జరీస్ అంతా స్ట్రెయిట్ స్టిక్స్‌తో చేస్తాం అనమాట.
ఆ!
ఇప్పుడు ఆహ్, ఆ ఇన్‌స్ట్రుమెంట్స్ పేరే స్ట్రెయిట్ స్టిక్స్ అంటారు. So I call myself Doctor Straight Sticks because I use the laparoscope కదా! సో దానివల్ల.
ఆ! బోల్డన్ని పేర్లున్నాయి.
Yeah! We just want to make up something new.
nicknames అనేవి ఉన్నాయి. <chuckles> ఇంట్లో ఏమని పిలుస్తారు మిమ్మల్ని మరి?
<laughs> ఆహ్, మా మదర్, ఫాదర్ సన్నీ అని పిలుస్తారనమాట.
ఆహా!
సన్నీ.
ఓకే. అది కూడా ఎస్‌తోనే ఉంది.
యాహ్! అన్నీ ఎస్సే.
<chuckles> సన్నీ ఎందుకు?
<laughs> సన్నీ is short form కదా! సురక్షిత్, సురక్షిత్ అనేది కష్టం ఇంట్లో. సో దానివల్ల సన్నీ అనేది షార్ట్ ఫార్మ్‌గా మన ఇంట్లో పెట్టేసారనమాట.
హ్మ్. ఓకే.
స్కూల్‌లో నుంచి మనకి ఆ పేరే ఉండింది.
ఆ!
<laughs> తాతగారు సురక్షిత్ అనే పిలిచేవారు.
తాతగారు?
మన చిన్న వయసులో సురక్షిత్, సురక్షిత్ బాబు అని పిలిచేవారు.
ఓహ్! శోభన్ బాబు గారిలాగా సుర సురక్షిత్ బాబు.
<laughs> ఆహ్, yes. Yes.
హ్మ్. సో, ఇన్ని సినిమాలు ఇంత ఒక స్టార్‌డమ్ ఉంది. ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. యూజువల్‌గా శోభన్ బాబు గారు అనగానే అందాల నటుడు, సోగ్గాడు ఇలాంటివే ఉంటాయి కదా!
Yes.
సురక్షిత్ అనగానే ఏం వినిపించాలి? ఏం ఆహ్, దానికి ముందు ప్రిఫిక్స్, సఫిక్స్ ఏమనాలనుకుంటున్నారు మీరు?
Doctor Surakshit.
అంతేనా?
Simple and easy.
<laughs>
Yeah, I always seen myself as medical practitioner. I think I will also be one. Yeah, I one, yeah.
హ్మ్. So ఇప్పుడు చాలా మంది తెలుగు వాళ్ళు శోభన్ బాబు గారి వాళ్ళ మ్, ఏ- ఏమంటారు, వాళ్ళ పిల్లలు కావచ్చు, గ్రాండ్ కిడ్స్ కావచ్చు, వాళ్ళ తెర మీద ఉంటే బాగుండేది.
హ్మ్. యాహ్!
ఇప్పుడు కాంటెంపరరీస్ అందరూ ఉన్నారు.
హ్మ్.
ఎన్టీఆర్ గారు కావచ్చు, ఏఎన్ఆర్ కావచ్చు, కృష్ణ గారు కావచ్చు.
హ్మ్.
కేవలం శోభన్ బాబు గారి పిల్లలు మాత్రమే కనిపించట్లేదు అంటే అలాంటి ఒక ప్రెషర్ ఏదైనా ఎప్పుడైనా ఉండేదా?
<chuckles> ఎప్పుడు లేదండి. అందరి ఫ్యామిలీ అసలు దీని గురించి ఇప్పుడేదా మనకు తెలుస్తుంది కానీ we never had this situation come up at all. ఇంతవరకు అసలు రాలా. ఆ ప్రెషర్ కానీ ఏది కానీ ఎవరు అడగటం కానీ never happen.
హ్మ్.
Of course producers, directors ఈ వస్తావా బాబు, ఇష్టం ఉందా బాబు అని అడుగుతారు కానీ బట్ అది ఎప్పుడు ప్రెషర్గా చూడలేదు. డెఫినెట్గా రావాలి, వస్తే మీకు మంచిది అని అట్లా <chuckles> ఎవరు చెప్పాల.
హ్మ్. హ్మ్.
<laughs>
ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లలో అందరూ థర్డ్ జనరేషన్, ఫోర్త్ జనరేషన్ కూడా వాళ్ళ వాళ్ళని లాంచ్ చేస్తున్నారు.
yeah! అవునండి. యాహ్!
కొత్త మూవీ, కొత్త స్క్రిప్ట్తో రెడీ అయిపోయా ముహూర్తం షాట్లు వస్తున్నాయి అనేది.
అవును. హ్మ్.
ఇప్పటిదాకా శోభన్ బాబు గారి తర్వాత నో వన్.
అంతే. యెస్. యెస్.
ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వచ్చి అమ్మ మీరు కొంచెం రికమెండ్ చేయండి, సురక్షితం తీసుకుంటాం.
అవును. అట్లా ఎప్పుడు రాలా. <chuckles> ఎప్పుడు రాలేదండి.
అస్సలు.
నో.
ఈవెన్ శోభన్ బాబు గారు కూడా సినిమాలకు దూరం అయిన తర్వాత ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా పెద్దగా ఏమీ తెలియకపోయేది.
యెస్. హ్మ్.
ఇంకా ఆయన మరణించిన తర్వాత అసలు ఆ ఫ్యామిలీ ఎక్కడుంది అనేది కూడా ఏమీ తెలియదు.
అవును. యెస్. అవును.
ఎందుకంత అసలు కంప్లీట్గా సైలెంట్గా ఒక పక్కకి వెళ్ళిపోవాలి అనేది అనిపించింది?
I think he had a vision. తాతగారికి ఎప్పటి నుంచే he had a vision. He never wanted to bring any of us into the limelight for no reason. ఎందుకంటే ఆయన ఇది వచ్చి it wanted to end with Sobhan Babu. He didn't wanted to go beyond that అనేది I can tell. ఎందుకంటే ఇన్ కేస్ ఆయన వచ్చి he wanted to make one of us actors, he would have done it.
హ్మ్.
But ఆయనకు వచ్చి ఎప్పుడు ఆ విజన్ లేదు. It wanted to end as a hero.
హ్మ్.
హీరోగానే అందరూ నన్ను చూడాలని చెప్పి he wanted to finish his career and that's what he actually did.
యూజువల్గా ఆ టైంలో కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా వాళ్ళ మనవాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు.
అవునండి. అవును. Yeah! Yeah!
అలా కూడా ట్రై చేయలేదు, వద్దనుకున్నారు కదా?
No. No.
Strong reason ఏమైనా ఉండుంటుందా?
He should be having his own reasons. కానీ వచ్చి చూసారంటే మనకి he has never divulged that reason అనమాట. మనకి we don't know. <chuckles> Maybe because as I said the the time and the energy and the stress what is required.
ఆహా!
He said మాకు వచ్చి I have done enough for everybody. So మీరెందుకు కష్టపడాలని చెప్పి.
హ్మ్.
Maybe that one. He always used to say you work but don't struggle.
Yeah yeah that's a great ఒక స్టేట్మెంట్ కదా నిజంగా.
Ah, yeah! అవునండి. యెస్. యెస్.
హ్మ్. ఒక జీవిత సారం అని అంటారు అది, లైక్ లైఫ్ లెసన్.
<chuckles> అవును. నేను స్ట్రగుల్ చేశాను.
హ్మ్.
So that you will not struggle అని చెప్పి.
హ్మ్. సో అమ్మ వాళ్ళు ఏం చెప్తారు నాన్నగారి గురించి? అలా అసలు నో టాక్స్?
ఎలా? హ్మ్. అంటే మా మాట్లాడతారు అండి. ఈజ్ అంటే వాళ్ళు వచ్చి చిన్న వయసులో they used to go to sets and everything కదా! సో దాని గురించి ద మా మా మదర్ మాతో మాట్లాడుతూ ఉంటారనమాట. సెట్‌లో ఎట్లా ఉండింది? ఏం చేశారు అప్పుడు అయంతా. యాహ్!
అండ్ డాక్టర్ సురక్షిత్కి ఉన్నటువంటి హాబీస్ కావచ్చు, ఇంట్రెస్ట్లు కావచ్చు, ఏమున్నాయి?
I like bike riding.
Oh!
So I got two super bikes అనమాట.
హ్మ్.
నేను వచ్చి ఎవ్రీ ఇయర్లీ ఒకసారి నేను you know used to go to Leh, to Spiti Valley.
Long drive?
Yeah yeah almost two thousand kilometers.
Bike మీదే?
బైక్ మీద.
Alone?
No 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 వేరే గ్రూప్ అనమాట.
Okay.
So every time I keep changing my groups. నేను వచ్చి we go and full Spiti Valley ఒక seven ten days I go for myself and I come back rejuvenated, reset button press చేసినట్టు.
ఓకే. ఎప్పుడు టైం దొరుకుతుంది మీకు అలా?
I make time.
ఆ!
అంటే టైం ఎప్పుడూ ఉండదు. మనం వచ్చి we make time for this scenario. ఎందుకంటే లేకపోతే ఫుల్ టైం ఇంకా ఇక్కడ హాస్పిటల్లోనే ఉండిపోతుంది మనకి.
హాబీస్ అనేవి ఉన్నాయి?
హాబీస్ అనేది I don't really collect anything. I don't watch anything. So basically I I enjoy working out.
ఆ!
I like bike riding.
అంతే. అండ్ కుకింగ్ అలాంటివి?
No, my wife is a great cook, so I don't have to cook.
<laughs> Okay.
Yeah yeah.
హ్మ్.
No, I'm not much of a foodie also. I try to restrict అనమాట. So I have around four to five meals a day.
హ్మ్.
అంత you know calories అంత చూసుకోవాలి కదా!
హ్మ్.
సో అంత calculated only.
క్యాలిక్యులేట్ చేస్తారా?
Everything calculated. It's been like that for past ten years.
Okay.
<laughs>
యూజువల్గానే స్ట్రెస్ఫుల్ జాబ్ అనేది, డాక్టర్ అనేది ఎమోషన్స్ అనేవి ఉంటాయి.
అవునండి. యాహ్!
దీంతో పాటుగా ప్రాపర్ స్లీప్ అనేది ఉండకపోయినా, ఫుడ్ అనేది తీసుకోకపోయినా, ఇంటేక్ తీసుకోకపోయినా రిపర్కషన్స్ చాలా ఉంటాయి. ఈ మధ్య కాలంలో అందరూ హెల్త్ కాన్షియస్ అవుతున్నాము.
అవునండి. అవునండి.
గట్ హెల్త్ ఇంపార్టెంట్, ఇట్లాంటివన్నీ వినిపిస్తున్నాయి కదా!
Yes.
What do you suggest? మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
It's very important. మనం we need to make sure we eating healthy. ఎందుకంటే అది మనకి మెయిన్ ప్రాబ్లమ్. చూసారంటే ఆహ్, బయటికెళ్తే అందరూ బయటే తింటున్నారు.
హ్మ్.
సాటర్‌డే, సండే అంటే అందరూ బయట ఉన్నారు. You know street foods తీసుకున్నారు. All of this is going to have repercussions in the future. So as much as possible ఇది వచ్చి కట్ చేసుకొని make it once in a month, so that you know మనకి ఒక అది ఒక చీట్ డే లాగా పెట్టుకొని one once in a month అని చూసుకొని the rest of time try to be on a regular diet.
హ్మ్. హ్మ్.
We need to start following it. లేకపోతే డెఫినెట్గా ఇండియా చూసారంటే it will become a diabetic nation. We're already number one center for diabetes. Definitely it will go even worse.
So మీరు తీసుకునే సిక్స్ టు ఎయిట్ మీల్స్ అంటే ఏం తీసుకుంటారు? ఎలా తీసుకుంటారు?
సో అంత మ్యాక్రో న్యూట్రియంట్స్ అంతా చూసుకొని మనం చేసేదన్నమాట. So we have eggs, then three hours later vegetables, three hours later chicken, three hours later protein shake, three hours later అంతా మనకు వచ్చి every three hours we have something to eat అనమాట. వన్ No <laughs> No rice.
రైస్ అండ్ గోధుమ? No rice at all?
I'm almost off carbohydrates for, అంటే కార్బోహైడ్రేట్స్ నేను తీసుకోలేదన్నమాట close to around nine ten months now.
ఆ! And not wheat also? No wheat?
No wheat also. Maybe chapati once in a while I take, and also మా ఇది మేబీ వన్స్, నేను చెప్పినట్టు once in a month I have like good food, Cheat day, biryani కానీ ఇది కానీ I have.
Cheat day.
<laughs> క్రేవింగ్స్ ఉంటాయి, but you know as I said, మాకు since I'm eating every two to three hours, ఆ క్రేవింగ్స్ తక్కువగా ఉంటాయి మాకు.
Cravings ఉండవా? హ్మ్.